ఉత్తరప్రదేశ్కి సంబంధించిన టెక్కీ, ఉత్తరప్రదేశ్కి చెందిన టెక్కీ బెంగళూరులో ఆత్మహత్య చేసుకొని చనిపోయిన సంఘటన దేశవ్యాప్తంగా ఈ మధ్యకాలంలో ఆ సంఘటన మీద వచ్చిన ట్వీట్లు ఒక సినిమాలకు తప్పితే మరే ఇష్యూ మీద కూడా రాలేదు. అండ్ ఇందులో ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ అంటే కొందరిని మనం డెఫినెట్లీ అప్రిషియేట్ చేయాలబ్బా. ఎందుకనంటే అది తీవ్రమైన అన్యాయం. ఒక మనిషి ప్రాణం తీసేంతగా వాళ్ళ భార్య, వాళ్ళ అత్త, వాళ్ళ బామ్మర్ది, చివరికి ఒక జడ్జి కూడా కారణమయ్యారు. వాళ్ళ కనుక న్యాయం చనిపోయిన అతనికి న్యాయం జరగకపోతే, వీళ్ళ కనుక సరైన శిక్షలు పడకపోతే అసలు ఒక పౌరుడిగా వేస్ట్. కొందరు అసలు మేము ఈ దేశంలో ఉండాల్సిన అవసరం లేదని కొందరు, ఈ సోషల్ మీడియాలో మేము ఉండనే ఉండమని కొందరు, రోజు justice due for Atul Subhash, justice due, system fail, Atul Subhash ట్వీట్లు వరుస పెట్టి ఎక్కడే కూడా తగ్గట్లే. ఇది ఒక ఉద్యమంలో చేపడుతూ ఉన్నారు. సో ఎట్టకేలకు బెంగళూరు పోలీసులు అతుల్ సుభాష్ వాళ్ళ భార్య నిఖితా సింఘానియానేమో హర్యానాలో అరెస్ట్ చేశారు. వాళ్ళ అత్తను వాళ్ళ బామ్మర్దినేమో ఉత్తరప్రదేశ్లో అరెస్ట్ చేశారు బెంగళూరు పోలీసులు. మేజిస్ట్రేట్ ముందు ప్రవేశపెట్టి వాళ్ళని రిమాండ్లోకి పంపించారు. అండ్ ఇప్పుడు ఆమె అడగాలి, నాకు లోపల కనుక బాగా బ్రహ్మాండంగా లైఫ్ కావాలి, నెలకు 10 లక్షలు జైలర్ని ఇమ్మనండి నా ఖర్చుల కింద అని చెప్పి అడుగుతుందేమో. మాటగా మాట అనకూడదు కానీ సొంత భర్తని జడ్జి ముందే ఇంకా చచ్చిపోకుండా ఉన్నావని అడిగిందట. చూస్తే అడిగినా అడిగింటది అనిపించింది ఆమెను చూస్తే. అండ్ ఇప్పుడు దేశంలో ఈ ఉద్యమాన్ని చేపడుతున్న వాళ్ళు వాళ్ళని అరెస్ట్ చేశారు సరే, లంచం అడిగిన జడ్జిని ఇవ్వలేదని చెప్పి ప్రతి కేసు విచారించి 40 సార్లు 8 నెలల్లో బెంగళూరు నుంచి ఉత్తరప్రదేశ్కి తిప్పినటువంటి జడ్జి మీద చర్యలు ఎప్పుడు తీసుకుంటారు అని సుప్రీంకోర్టును ట్యాగ్ చేసుకుంటూ వినతులు పెడుతూ ఉన్నారు. వాళ్ళ ముగ్గురిని అరెస్ట్ చేశారు పోలీసులు. ఇప్పుడు జడ్జి మీద ఎప్పుడు చర్యలు తీసుకుంటారు? జడ్జి గాని ప్రధాన భూమికనే తన ఆత్మహత్యలు. సో మరి జడ్జి మీద చర్యలు ఎప్పుడు తీసుకుంటారని సుప్రీంకోర్టును ట్యాగ్ చేసి అడుగుతూ ఉన్నారు. మరి న్యాయస్థానాలు ఏమైనా స్పందిస్తాయో, ఇటువంటి జడ్జిల మీద చర్యలు తీసుకొని కనీసం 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 రవ్వంతైనా జనాలకు న్యాయ వ్యవస్థ మీద విశ్వాసం ఉండే విధంగా ముందుకెళ్తారా లేదో చూద్దాం మరి.